Icon star Allu Arjun fans ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రం pushpa 2 the rule. Sukumar direction లో వస్తున్న ఈ సినిమాపై ప్రపంచవ్యాప్తంగా అభిమానుల భారీ అంచనాలు నెలకొన్నాయి. 2021లో విడుదలై బ్లాక్ బస్టర్ గా నిలిచిన pushpa చిత్రానికి సీక్వెల్ గా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తున్నారు. ఈ డిసెంబర్ 5న పుష్పరాజ్ థియేటర్లో సందడి చేయనున్నాడు. ఇప్పటికే నెల రోజుల కౌంట్ డౌన్ మొదలైంది. ఈ మేరకు ప్రత్యేక పోస్టర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. అయితే రిలీజ్ కి ఇంకా నెల రోజుల సమయం ఉండటంతో వరుసగా అప్డేట్లతో మేకర్స్ సిద్ధమయ్యారు. అందులో భాగంగానే ఈ నెల 15న ట్రైలర్ భారీ స్థాయిలో విడుదల చేసేందుకు సన్నాహాలు ప్రారంభించారు. అయితే అందరికంటే ముందుగా ఓవర్సీస్ లో pushpa 2 ప్రీమియర్స్ పడనున్నాయి. ఈ నేపథ్యంలోని నెల రోజుల ముందుగానే టికెట్స్ ఫ్రీ బుకింగ్స్ మొదలయ్యాయి. ఈ సినిమాకు ఉన్న క్రేజ్ తో రికార్డు స్థాయిలో అత్యంత వేగంగా 15,000 టికెట్స్ అమ్ముడయ్యాయి. ఈ విషయాన్ని చిత్ర బృందం ట్విట్టర్ ద్వారా పంచుకుంది. అమెరికాలో ఇంత వేగంగా టికెట్స్ అమ్ముడైన భారతీయ చిత్రంగా pushpa 2 నిలిచింది. దీంతో బన్నీ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. pushpa 2 trailer release చేసేందుకు మేకర్స్ పెద్ద ప్లానింగే వేసినట్లు తెలుస్తుంది. దేశవ్యాప్తంగా ప్రధాన నగరాలైన పాట్నా, కొచ్చి, చెన్నై, బెంగళూరు, ముంబై, హైదరాబాద్ లో ఒకేసారి ట్రైలర్ విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. దాదాపుగా ఈ నెల 15న ట్రైలర్ విడుదల చేసే అవకాశం ఉందని టాలీవుడ్ లో టాక్ వినిపిస్తుంది. ఇది కాకుండా బాహుబలి 2 తర్వాత అత్యధిక బడ్జెట్ ఉన్న చిత్రంగా pushpa 2 నిలిచింది.